సక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి, బహుజనుల పోరాటానికి పునాదులే వేసిన జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలే నీవయ్యో, మహనీయుల్లారా, జగతికే గొప్ప వెలుగైతివయ్యో, మహనీయుల్లారా. సక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి, బహుజనుల పోరాటానికి పునాదులే వేసినావు. జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలే నీవయ్యో, మహనీయుల్లారా, జగతికే గొప్ప వెలుగైతివయ్యో, మహనీయుల్లారా. సక్కనైన తెలివితోని హక్కులన్నీ వెలికి తీసి, బహుజనుల పోరాటానికి పునాదులే వేసినావు. జ్యోతిరావు, జ్యోతిరావు, జ్యోతిరావు పూలే నీవయ్యో, మహనీయుల్లారా, జగతికే గొప్ప వెలుగైతివయ్యో, మహనీయుల్లారా.
జై భీమ్! జై భీమ్! కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
జై పూలే! జై పూలే! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
ఉల్లంపల్లి హుస్నాబాద్ నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా మహాత్మా జ్యోతిరావు పూలే మరియు మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయులైనటువంటి సావిత్రిబాయి పూలే విగ్రహాలను ప్రతిష్ఠింపజేసి ఈ యొక్క ప్రతి గ్రామానికి ఆదర్శంగా నిలిచినటువంటి మిత్రుడు మరియు నా యొక్క శిష్యుడని కూడా మేము గర్వంగా చెప్పుకుంటాం. కాబట్టి అటువంటి యొక్క మార్గంలో తప్పనిసరిగా అందరూ పోవాలి. మరియు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను మున్ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క
మండలం ఉల్లంపల్లి గ్రామం. ఈ గ్రామం లోపల 199వ జ్యోతిరావు పూలే గారి పుట్టినరోజు వేడుకలకు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి అతిథులందరికీ మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మేము పిలవగానే మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్నటువంటి మా అన్న తిరుపతి అన్న, అదేవిధంగా మా మండల అధికారి ఎంఆర్ఓ గారు రమేష్ గారు, ఎంపీడీఓ గారు మధుసూదన్ గారు, మా ఎప్పుడూ తోడంటూ ఉండేటువంటి మా గీకు రవీందర్ అన్న, అలాగే మా గంపల శ్రీనివాస్ అన్న, మా గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు శివకుమార్ గారు, అదేవిధంగా రాజు రామచంద్రం, కార్యదర్శి మేడం గారు, అందరితోని మా ఊరి మహిళలతోని మా ఊరి గ్రామస్తులతోని మమేకమైతూ ఎంతో మంచిగా వాళ్ళతోని కలిసిపోయి గ్రామస్తురాలుగా ఉంటున్నటువంటి కార్యదర్శి గారికి మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మంచి స్పందన వస్తుంది మా ఊరి మహిళల ద్వారా కూడా. సో ఈ కార్యక్రమంలో ఇంతమంది పాల్గొన్నందుకు మా గ్రామం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. జ్యోతిరావు పూలే అనేటువంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త, ఆయన ఆధునిక వైతాళికుడు, ఆయన ఒక గొప్ప తత్వవేత్త, ఆయన ఒక శ్రామికుడు, ఆయన ఒక కలంని చేతబట్టి తనతో పాటు తన ఉన్నటువంటి సమాజాన్ని మార్చాలనుకునేటువంటి పెద్ద మనసున్నటువంటి వ్యక్తి. కులం అనేటువంటి దాని లోపల కూరుకుపోయినటువంటి దాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి మన అణగారిన వర్గాల జీవితాల లోపల వెలుగునిచ్చినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే. అలాంటి పూలే దంపతుల విగ్రహాలను మా ఊరి గ్రామంలో పెట్టడం కోసం నాకు ఆ దేవుడు, ఈ గ్రామస్తులు అందరూ కలిసి నాకు ఇది నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలో లేకపోతే నా అదృష్టం అనుకుంటా నేను. మా ఊరి గ్రామం లోపల నాకు పెట్టుకోవాల్సినటువంటి అంత శక్తిని కూడా ఇచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మా ఊరు ఇందాక అన్న చెప్పినట్టు నిజం అది. మా ఊరు అనేటువంటిది ఒక కుగ్రామం. ఇది ఈ గ్రామానికి రావటానికి కూడా అధికారులు ఎవరు ఆలోచించేటువంటి వాళ్ళు. నేను చాలా బాధపడేటువంటి వాడిని. అంటే మా ఫాదర్ ఎంత కష్టపడడం మేము చూసినాం. సో ఈ గ్రామంని ఎట్లా వెలుగులోకి తీసుకురావాలి, ఒక్కని వల్ల ఏది కూడా సాధ్యం కాదు అనే విధంగా నాకు తోచినంత సంఘ సేవ ఏదో చేసుకుంటూ అందులో భాగంగానే ఈ ఆలోచన విధంగానే ఈరోజు ఇంతమంది మా గ్రామంను, మా గ్రామ ప్రజల్ని అభినందించేటువంటి విషయం లోపల కూడా, అంటే ఇక్కడ ఉన్నటువంటి మీరు ఉల్లంపల్లి గ్రామంలో చూస్తే ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న ఉద్యోగులు గ్రామస్థ శాతం అనేటువంటి తక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగుల శాతం అనేటువంటిది ఉల్లంపల్లిలో ఎక్కువ ఉన్నది. ఇక్కడ ఉన్న చదువుకు ప్రాముఖ్యత అది. ఇక్కడ నేను కూడా ఆశించేది ఒకటే, ఆ దంపతులు మీరు జ్యోతిరావు పూలే గారి చరిత్రను కనుక చూసినట్లయితే భార్యకు ఎంతో సహకరించి వాళ్ళ ఆమె చదువును పెంపొందించి ఇతరులకు కూడా విద్యను అభ్యసించే విధంగా వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉన్నారు. ఈ గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరు చూసినా ఈ విగ్రహాలను చూసినా కూడా వాళ్ళ దాంపత్యం ఎలా ఉన్నారో అలాగే ఉండాలి. అదేవిధంగా చదువు విషయానికి వచ్చినా కూడా చదువు ప్రతి ఒక్కరు ఏ పేదింటి ఆడపిల్ల, ఏ పేదింటి వాళ్ళు కూడా చదువుకు దూరం కాకూడదు. కాబట్టి ఈ విషయంలో కూడా చదువు విషయం లోపల ఎవరు పేదవాళ్ళు ఏమైనా దేమన్నా ఆర్థిక సమస్యలు ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకొస్తే మేము తోచినంత ఆర్థిక సాయం ఖచ్చితంగా చేస్తాం. వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా బుక్స్ కానీ లేకపోతే ఇన్స్టిట్యూషన్ కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా ఈ గ్రామం కోసం ఈ చిగురుమామిడి మండలంలో కానీ ఈ కరీంనగర్ జిల్లాలో కానీ మాకు శక్తి మేర ఎంతవరకు చేయాలో అంతవరకు ఖచ్చితంగా పేదలకు సేవను అందించే విధంగా ఖచ్చితంగా ఉంటుంది. ఈ సందర్భంగా మా గ్రామానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాం. అంగన్వాడీ పిల్లలు చివరికి నేను వాస్తవానికి అంగన్వాడీ టీచర్లకు మాటిచ్చాను 2-3 సంవత్సరాల క్రితమే. ప్రతిసారి నా మైండ్లో ఉంది ఏదో ఒక డొనేషన్ జరుగుతుంది, బయట వేరే వాళ్ళకు డొనేషన్ పోతుంది, కానీ ఇక్కడ ఉన్న అంగన్వాడీ పిల్లలకు రాలేదు. ఈసారి వాళ్ళకి చేద్దామనే మనసు వచ్చింది. సో నా బాధ్యత అనేటువంటిది ఇవాళ తీర్చుకున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఇంకేమన్నా అవసరం ఉన్నా కూడా ఏదన్నా కూడా ఖచ్చితంగా చేస్తాము అని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
జై పూలే, జై పూలే.
అక్షరాభ్యాసంగా రాసినటువంటి వ్యక్తి. మొట్టమొదటిగా మనం మాట్లాడుకునే భాష అమ్మ, అవ్వ, అయ్య అనే అక్షరాలు తెలియకుండా వాటిని అక్షరాలుగా మార్చి వాటిని తీర్చిదిద్ది ఒక పలక బలక మీద బలపంతో దిద్దినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆ పూలే గారు మనం మాట్లాడుకునే భాషనే అక్షరంగా దిద్ది మనకు ఎంతో చదువును, జ్ఞానాన్ని అందించి ప్రపంచంలోనే విద్య అంటే ఏమిటి అని తెలియజేసినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారని నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అక్షరం మనం దిద్దినటువంటి అక్షరమే ఈరోజు డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, లాయర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, కలెక్టర్లుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఈ జ్యోతిరావు పూలే. అక్షరం తెలియని వ్యక్తుల్ని ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఒకసారి జ్యోతిరావు పూలే గారికి వందనాలు. ఈ సందర్భంగా మా గ్రామానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మహిళలకు, పిల్లలకు, ముఖ్య అతిథి మహారాజులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
8వ జయంతి సందర్భంగా చీర్మాడు మండలం ఉల్లంపల్లి స్కూల్లో ఏర్పాటు చేయటువంటి ఈ యొక్క జయంతి ఉత్సవాలకు చేసినటువంటి హుస్నాబాద్ ఏఎంసీ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి యొక్క మండల తహసీల్దార్ గారు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు, అదేవిధంగా అన్న సీనన్న గారు, ఈ యొక్క గ్రామానికి చెందినటువంటి మా కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షులు గారు, తర్వాత ఇక్కడ విచ్చేసినటువంటి యొక్క అంగన్వాడీ టీచర్స్, మహిళలు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, అందులో ప్రత్యేకంగా ఇదే స్కూల్లో, ఇదే ఊర్లో, ఇదే బడిలో చదివి ఈ నేను పుట్టినటువంటి ఒక గ్రామం యొక్క రుణం తీసుకుంటా, స్కూల్ యొక్క రుణం తీసుకుంటా అని చెప్పేసి ఒక ఇన్సెట్ తోటి ముందుకు వచ్చినటువంటి తమ్ముడు, ప్రియాతి ప్రియమైనటువంటి ఒక మిత్రుడు సుధవని శ్రీనివాస్ గారు, వారి యొక్క ఆయనకు అన్ని రకాల సహకరిస్తున్న ఆయన సతీమణి గారు, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. వాస్తవానికి ఈ యొక్క సందర్భంగా మనం జ్యోతిబా పూలే గురించి మాట్లాడుకోవడం, బొమ్మలు పెట్టుకోవడం, ఏది గ్రూపులలో, వాట్సాప్ గ్రూపులలో పిక్స్ పెట్టుకొని శుభాకాంక్షలను తెలియజేయడం అనేది ఒక ఎత్తు అయితే ఇవాళ.
తోటి నిజంగా తన యొక్క లక్ష్యాన్ని చేరుకున్నటువంటి యువకుడు ఉల్లంపల్లిలో ఉన్నందుకు నిజంగా మనం ఈ గ్రామస్తులు అయితే గర్వపడాలి. ఎందుకంటే అనడం వేరు, దాన్ని ఆచరించడం వేరు. ఎక్కడో పోయినటువంటి, ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒక సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఇక్కడ ఉన్నదంటే అనుకోకుండానే ఈ గ్రామం మీద గౌరవం పెరిగింది, పెరుగుతుంది కూడా. అవి అంత గొప్పనైనటువంటి చదువుకున్నటువంటి వాళ్ళు, కొంచెం ఆ సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం ఈ గ్రామం మీద ఒక అపారమైనటువంటి గౌరవం కలుగుతుంది. మళ్ళీ దానికి తోడు అంబేద్కర్ కూడా ఎదురుగానే ఉండడం అనేటువంటిది నిజంగా ఇక్కడ చైతన్యవంతానికి ప్రతీక. కాబట్టి మా తరపున, అందరి తరపున కూడా ఆ సుధగోని శ్రీనివాస్ గౌడ్ గారికి, వారి దంపతులకు. ఇంకొకటి, కొంతమంది ఎట్లుంటారంటే తోడు నీడగా ఉండే అటువంటి సందర్భం. జ్యోతిరావు పూలే అనేటువంటి ఒక వ్యక్తి అప్పుడు ఆడపిల్ల చదివితే ఎంత దాష్టినికంగా ఈ సమాజం చూసిందంటే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి హీన స్థితిలో ఇప్పటికి కూడా పెళ్ళిడికి వచ్చేసరికి ఏం చదువుతుంది, ఏ పెళ్లి చేస్తే అయిపోదా, మా పరువు దిగుతుంది అనేసి ఈ ఆధునిక కాలం ఇప్పుడు అనుకుంటున్నాం మనం. కానీ 198 సంవత్సరాల క్రితం తన భార్యను సిద్ధం చేసి, ఒక చదువుకు సిద్ధం చేసి ఆమెకు చదువు నేర్పించి ఒక పాఠశాల తను నిర్మించి మళ్ళా మహిళలకే విద్య నేర్పించేటువంటి ధైర్యం ఒక భర్త చేసిందంటే అతడు ఎంత గొప్పనైనటువంటి మార్గదర్శకుడుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కాలంలో వాళ్ళు ఉడతా భక్తిగా ఈ కాలంలో సుధగోని శ్రీనివాస్ గౌడు మరియు వాళ్ళ భార్య నిజంగా చాలా గొప్పగా చేదోడు వాదోడుగా కష్టంలో కానీ మరియు పాలు నీళ్ళగా ఉన్న.
వారు కనుక లేనట్లయితే ఈరోజు ఇంతమందిని బహుజనులము టీచర్లుగా, ఉద్యోగులుగా, లాయర్లుగా, డాక్టర్లుగా, తోడు ముందున్నటువంటి విలేకరులుగా ఉండేవారు ఎవరూ కాదు.
Sound please sir.
అంతా కూడా పెత్తందారి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యవస్థలోనే మనం మగ్గిపోయే వాళ్ళం. వాళ్ళు వేసినటువంటి పునాదులమైనే ఈరోజు రకరకాల సంఘ సంస్కరణలు కూడా వచ్చినాయి. బ్రహ్మ సమాజం కానీ, ఆర్య సమాజం కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే కానీ, వివిధ రకాల కుల సామాజిక పోరాటాలే కానీ వారు వేసినటువంటి పునాదుల మీద నుంచే వచ్చినాయి. దీన్ని మనం ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ వారి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
మనకు ముఖ్యంగా అంటే బహుజనులకు విద్యను ఖచ్చితంగా అందించాలని ఒక దృఢ సంకల్పం ఆ కాలంలో అటువంటి నిర్ణయం తీసుకొని, ఒక సాహసికమైన నిర్ణయం తీసుకొని బహుజనులందరికీ విద్యను అందించాలి, వాళ్ళలో కూడా అప్లిఫ్ట్ అంటే వాళ్ళలో కూడా విప్లవం చైతన్యం రావాలని ఒక ఉద్దేశంతో ఇద్దరు కలిసి, ఇద్దరు పుణ్య దంపతులు కలిసి మన బహుజనులందరికీ ఒక గొప్ప విద్యను అందించారు.
అల్లరి చేయకుండా.
దాంతో ఇవాళ మనం అందరం కూడా ఇలా మనం అందరం ముందుకొచ్చి మనం ఇక్కడ ఒక మంచి వాతావరణంలో ఒక సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణం వాళ్ళే కాబట్టి వారి సేవలను ఎప్పుడు కొనియాడుతూ ఈ సందర్భంగా గగన్ శ్రీనివాస్ గౌడ్ గారు ఒక అద్భుతమైన ఇనిషియేటివ్ తోటి పిల్లలకు, ఎందుకంటే పునాది అనేది అంగన్వాడీ సెంటర్లో ముందు పడుతుంది, అక్కడనే ముఖ్యమైన వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన పునాది కానీ అన్నీ కూడా అక్కడనే ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళను ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా వాళ్ళ బాల్యం గడుపుతూ నేర్చుకోవాలి, విద్య నేర్చుకోవాలని ఒక గొప్ప ఆశయంతో, ఒక సదుద్దేశంతో శ్రీనివాస్ గౌడ్ వారి దంపతులు ఇద్దరు కలిసి ఇటువంటి
గారి యొక్క జయంతి కార్యక్రమాలు
ఏం కాదు.
మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మా సోదరు భావితరాలకు వాళ్ళే కాబట్టి ఆదర్శం కాబట్టి వారందరికీ శుభాశీస్సులు తెలియపరుస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రతి విలేజ్లో ఆ గుడి ఉంటుంది, ఆ గుడిలో రథోత్సవం లేకపోతే ఇంకో కార్యక్రమం అక్కడ పండుగ వాతావరణాలు జరుగుతాయి. కానీ ఇక్కడ నిజంగా భారతదేశమే కాకుండా ప్రపంచ దేశానికి విద్యను అందించినటువంటి సావిత్రిబాయి పూలే మరియు పూలే గారి యొక్క జన్మదినాలే మాకు పండుగ వాతావరణంగా భావించి ఇలాంటి మంచి కార్యక్రమం ఇంతకుముందు మా మిత్రుడు శ్రీనాన్న గారు చెప్పారు, మండలంలోనే కురుగ్రామం అని. ఈ కురుగ్రామం ఆదర్శ గ్రామంగా మార్చిన ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీర్చిదిద్దిన మా చిన్నన్నకు మేము ఎప్పుడు కానీ వారికి ఇప్పుడు నాకంటే వయసులో చిన్నోడేమో కానీ నేను శిరస్సు వంచి నమస్కరించాలనుకుంటున్నా. కాకపోతే అంత మంచి ఆలోచన ఉన్నది అంటే నిజంగా ఆయన కూడా ఆ యొక్క మహనీయుల పోలలో భాగం ఎక్కడో ఒకటి ఆయన అంశం కూడా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. లేకపోతే ఇంతమంది ఉన్నారు, మనకు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, 20 ఎకరాలు ఉన్నారు, కార్లు ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నా కూడా ఈ కార్యక్రమమే నేను చేయాలంటే అంతో ఎంతో ఆయన కూడా ఆయన ఆశీస్సులు ఉన్నాయి. మనం నిన్న మొన్న చెప్పుకున్నాం, మొన్ననే రాముని కళ్యాణమైంది. రాముడు యుద్ధం చేస్తూ శ్రీలంకకు పోయిండు. శ్రీలంక అంతా రాక్షసులు అంటారు, మనదంతా ఇది రామభక్తులంగా మనకు పేరున్నది. అక్కడ వేటాలకు రాక్షస వర్గానికి చెందిన ఒక విభీషణుడు ఎవరు రావణాసురుని తమ్ముడు వచ్చి రాముడి దగ్గరకు వచ్చి మా అన్న చేసేదంతా తప్పు, వారికి తీసిపోవడం నేను చెప్తున్నా. ఇప్పటివరకు మా చిన్న చెప్పినట్టుగా బాధ్యతలు ఎప్పుడు మనకు ఆల్రెడీ బాధ్యతకు దూరంగా ఉండలేం. ఆ స్పృహ ఉన్నప్పుడే మనకు ఆ బాధ్యత ఉన్నప్పుడే మనం ఉన్నంత వరకు మనకు బాధ్యతలు ఉంటాయి. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈ గ్రామంలో ఇంకో గమ్మత్తు, ఇంకా చాలా మంచి ఆలోచన ఇక్కడ ఉన్నది. ఎట్లా అంటే ఇంతకుముందు నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు పీఈటీలు టీచర్లు ఒక చిగురు వాళ్ళనే ఎక్కువ మంది ఉన్నారు ఉద్యోగ. అన్ని గ్రామాలలో దేవుని గుడి ఉంటుందో ఉండదో కానీ మహనీయుల విగ్రహాలు పెట్టుకోవాలి. ఆ కార్యక్రమాలు చేస్తే వాటి ఆలోచన విధానం మనం కూడా ఆ విధంగా ఉంటామని మనం కూడా స్ఫూర్తి పొందుతాం. ఆ స్ఫూర్తికి దాన్ని మనం కావాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మరి ఇక్కడ పిలవగానే వచ్చిన మా మండల డెవలప్మెంట్ మహనీయుని కొలిస్తే ఈ అవకాశం వచ్చింది. అంటే నిత్యం.